మాది ఎస్ రాయవరం అండి, అనకాపల్లి జిల్లా. మేము గత ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి కూడా మేము వినాయకుడిని తీసి మేము ఇక్కడ చేస్తున్నామండి. తర్వాత ఈ రోజు అన్న సంతర్పణ అదే పెట్టామండి. అన్న సంతర్పణ అది కూడా బాగా, అది కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి అది కూడా గ్రాండ్గా చేసుకొస్తామండి. నిమజ్జనం అనే ఈ రోజు సాయంకాలం అన్న సంతర్పణ అయిన తర్వాత బా భారీ ఊరేగింపుతో కోలాటాలు చిత్రాలు అన్ని పెట్టి వినాయకుడి నిమజ్జనం కూడా ఇవాళ జరుపుతామండి. ఇంకా భగవంతుడు మమ్మల్ని భగవంతుడు వల్ల ఇదే విధంగా వెళ్తే ఇంకా ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ఇంకా కొద్దిగా గ్రాండ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నామండి.
అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం ఎస్ రాయవరం విలేజ్ అండి. ఈ కొజ్జాల జన్మస్థలం అండి. ఇక్కడ వినాయకుని తీసి దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు తీస్తామండి, ఆరు ఏడు సంవత్సరాలు తీస్తాము. ఈ వినాయకుని తీసిన కాంచి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల అందరూ విలేజ్ ఇల్లు ఇల్లు కాడ అందరూ కూడా ఒక మంచి పొజిషన్కి వెళ్ళిపోయారండి. అందువల్ల ప్రతి సంవత్సరం అన్న సంతర్పణ చేస్తూ భారీగా మా అవకాశం వరకు అందరికి సాయం చేయడం చేస్తామండి. నిమజ్జనం కూడా ఈ రోజు సాయంత్రం నిమజ్జనం చేస్తామండి. కోలాటాలు అన్ని పెట్టి చేస్తామండి. వచ్చే సంవత్సరం ఇంకా గ్రాండ్గా చేద్దామని ఆలోచనలు అన్నాం. దాత కూడా బాగానే ఇస్తున్నారు. దాత కూడా ఇంకా బాగా వస్తే ఇంకా బాగా చేయడానికి అవకాశం ఉంది. దాతలు బాగా కోరుకుంటున్నాను అన్నమాట.
గణపయ్యా మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా. పచ్చని పందిళ్ళు వేసి అందులోన నిన్ను చూసి కుడుములు ఉండ్రాళ్ళు చేసి తెచ్చినాము అందరూ కలిసి. పచ్చని పందిళ్ళు వేసి అందులోన నిన్ను చూసి కుడుములు ఉండ్రాళ్ళు చేసి తెచ్చినాము అందరూ కలిసి. నిత్యము భజనలు చేసి డప్పులు దరువులు వేసి నిత్యము భజనలు చేసి డప్పులు దరువులు వేసి ప్రతిక్షణము నిన్నే తలచి నీ పండుగ నిండుగా చేసి ప్రతిక్షణము నిన్నే తలచి నీ పండుగ నిండుగా చేసి. అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా. అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా. పార్వతమ్మ బొమ్మను చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి కంటికి కను పాప చేసి ప్రాణంగా నిన్ను చూసి. పార్వతమ్మ బొమ్మను చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి కంటికి కను పాప చేసి ప్రాణంగా నిన్ను చూసి. అమ్మకు కాపల కాసి తండ్రితో యుద్ధము చేసి, అమ్మకు కాపల కాసి తండ్రితో యుద్ధము చేసి, మరణాన్నే నువ్వు చూసి చిరంజీవుడై లేచి, మరణాన్నే నువ్వు చూసి చిరంజీవుడై లేచి. అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా, మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా. అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా, మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా. వినయములో నీకు సాటి ఎవరయ్య వినాయకుడా, భక్తితో నిన్ను వేడితే నీవే మా స్నేహితుడా. వినయములో నీకు సాటి ఎవరయ్య వినాయకుడా, భక్తితో నిన్ను వేడితే నీవే మా స్నేహితుడా. శివపార్వతి నందనుడా, వరముల విఘ్నేశ్వరుడా, శివపార్వతి నందనుడా, వరముల విఘ్నేశ్వరుడా, మరువలేము నీ సేవా శరణం గణనాయకుడా, మరువలేము నీ సేవా శరణం గణనాయకుడా. అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా, మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా. అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా, మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా, వస్తున్నాడయ్యా స్వామి వస్తున్నాడయ్యా, వస్తున్నాడయ్యా స్వామి వస్తున్నాడయ్యా, వస్తున్నాడయ్యా స్వామి వస్తున్నాడయ్యా, వస్తున్నాడయ్యా స్వామి వస్తున్నాడయ్యా. కైలాసవాసుడవయ్యా మా కోసం వచ్చితివయ్యా, శివ పార్వతుల ముద్దుల తనయా, మా పూజలందుకోవయ్యా. అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా, మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా. అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా, మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా. వస్తున్నాడయ్యా స్వామి వస్తున్నాడయ్యా, వస్తున్నాడయ్యా స్వామి వస్తున్నాడయ్యా. స్వామి అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా, మన గణపయ్యా, ఆ ఎలుక.